హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే బ్లాగ్ వచ్చేసి ఫ్రైడే బ్లాగ్ అండి. ఇది ఇక్కడ నేను ఫ్రైడే ఎర్లీ మార్నింగ్ అయితే తీస్తున్నాను. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఇడ్లీ అయితే వేస్తున్నాను పిల్లలకి. ఇంకా రేపు సాటర్డే కదా, రేపు వినాయక చవితి కదా, అందరికీ అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరూ వినాయక చవితి మంచిగా జరుపుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు వినాయక చవితి కదా, కొన్ని నా చిన్నప్పుడు ఎలా జరుపుకునే వాళ్ళమో కొన్ని మెమొరీస్ అయితే మీకైతే మీతో అయితే షేర్ చేసుకుంటాను. చాలా మెమొరీస్ అయితే ఉన్నాయండి. నా చిన్నప్పుడు వినాయక చవితి వచ్చిందంటే ఎలా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళమో అనే విషయాలు అయితే కొన్ని కొన్ని అయితే మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. క కంటిన్యూ వీడియో. ప్రజెంట్ అయితే నేను మ్యారేజ్ అయిన తర్వాత ఏలూరులో ఉంటున్నాం, కానీ నేను పుట్టింది పెరిగింది విలేజ్లో అండి. విలేజ్లో అయితే మేము పండగ వచ్చిందంటే, అసలు ఏదైనా ఫెస్టివల్ వచ్చిందంటే మాకు వన్ డే ముందే festivalvibes అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. ఏ పండుగ ఈ పండుగనే కాదు, ఏ పండుగ వచ్చినా కూడా ఇంకా festivalvibes అయితే మాకు వన్ డే ముందే స్టార్ట్ అయ్యాయి అనమాట. ఆ రోజులు చాలా అంటే చాలా బాగుండేవి. మీకు వినాయక చవితి గురించి చెప్తా అన్నాను కదా, నేనైతే అప్పుడు ఫిఫ్త్ క్లాస్ అయితే చదువుతున్నానండి. అప్పుడు ఫస్ట్ టైం అనమాట మా విలేజ్లో అయితే మేము మేమైతే వినాయకుడు విగ్రహం పెట్టి పూజ చేయటం. అంటే అంత నా అంతకుముందు నార్మల్గా ఎవరింట్లో వాళ్ళు చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకొని పూజ అయితే చేసుకునేవాళ్ళు. నా ఫిఫ్త్ క్లాస్లో మాత్రం పెద్ద విగ్రహం చేసి అయితే పూజ అయితే చేశారండి. అది ఫస్ట్ టైము ఆ విగ్రహం చేసింది మా ఇంటి దగ్గరేనండి. మా ఇంటి దగ్గర ఓ అసలు మట్టితో అనమాట. మట్టితో అయితే కొన్ని రోజులైతే విగ్రహాన్ని కొన్ని రోజుల పాటు అయితే విగ్రహాన్ని అయితే తయారైతే చేశారు. ఆ వినాయకుడిని తయారు చేసిన తర్వాత టెంపుల్కి తీసుకెళ్ళి అయితే ఇంకా వినాయక చవితి రోజు అయితే పూజలు అయితే స్టార్ట్ చేశారండి. ఆ రోజు స్టార్ట్ అయిన వినాయక చవితి పూజలు అయితే ఈ రోజు వరకు కూడా ప్రతి ఇయర్ కూడా వినాయక చవితికి అయితే పెద్ద విగ్రహాన్ని పెట్టి అయితే వినాయకుడిని అయితే పూజలు చేయడం అయితే జరుగుతుంది. ఇప్పటికీ అయితే అప్పుడంటే ఇప్పుడంటే రెడీమేడ్గా దొరికేవి, అప్పట్లో రెడీమేడ్గా దొరికేది కాదండి. స్టార్టింగ్లో మట్టితో అయితే తయారు చేసి వినాయకుడు అయితే తయారు చేసి మా వినాయక చవితి అయితే చేశారు. ఆ తర్వాత ఇంకా రెడీమేడ్ వచ్చింది కాబట్టి ఇంకా రెడీమేడ్ తీసుకొని ప్రతి ఇయర్ కూడా వినాయక చవితి అయితే చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేట్ అయితే చేస్తారు మా విలేజ్లో. ఫెస్టివల్ వచ్చిందంటే ఒక రోజు ముందే ఇంకా రేపు ఫెస్టివల్ అంటే ఈ రోజే ఇంకా స్టార్ట్ అయ్యేదండి festivalvibes అయితే. ఇంకా రేపు ఫెస్టివల్కి హెడ్ బాత్ చేయాలి, ఏ డ్రెస్ వేసుకోవాలి, ఎలా రెడీ అవ్వాలి, టెంపుల్కి వెళ్ళాలి, అసలు ఎక్కడ పూజ చేయాలి, చాలా చాలా ఆలోచనలు అండి. ఇంకా ఒక రోజు ముందే ఇంకా మాకు హడావుడైతే స్టార్ట్ అయ్యేది. ఏంటి అంటే మాకు ప్లస్ ఏంటంటే మాకు టెంపుల్ అనేది మా విలేజ్లో మా ఇంటి పక్కనే ఉండేదండి. అంటే మా ఇంటి పక్కన అంటే మా మా ఇంటి పక్కన ఒక ఇల్లు ఉండేది, ఇంటి ఆ ఇంటి పక్కన టెంపుల్ అండి. ఇంకా టెంపుల్ అంటేనే ఇంకా ఒకరోజు ముందే మాకైతే మా సౌండ్ సెట్లు అయితే పెట్టేవాళ్ళు.
మా ఇంటి పక్కన టెంపుల్ ఉండటమో ఏమో కానీ ఇంకా ప్రతి ఇయర్ కూడా అసలు ఒకరు వన్ డే ముందే మాకు సౌండ్ సిస్టమ్ అయితే పెట్టేవాళ్ళు. ఆ సౌండ్ సిస్టంలో అయితే మంచి మంచి సాంగ్స్ పెట్టి వినాయకుడివి ఇంకా పెద్ద గ్రాండ్గా అయితే ఇంకా అసలు మామూలు హడావుడి కాదండి, మంచి గ్రాండ్గా అయితే సెలబ్రేట్ అయితే చేసుకునేవాళ్ళం. ఇంకా ఒక రోజు ముందే హడావుడి హడావుడిగా అయితే ఇంకా గుడి దగ్గరికి వెళ్ళి హడావుడి చేసేవాళ్ళం అనమాట. ఇంకా నెక్స్ట్ డే వినాయకుడిని పూజ చేయాలి కాబట్టి వన్ డే ముందే వినాయకుడి విగ్రహాన్ని అయితే తీసుకొచ్చేవాళ్ళు. ఇంకా వినాయకుడి దగ్గరికి వెళ్ళేసి ఇంకా మాకు మా మా సౌండ్ సిస్టమ్ పెట్టేవాళ్ళు. ఫుల్గా వినాయకుడి పాటలు పెట్టేసి అక్కడ ఇంకా పిల్లలైతే ఫుల్ హడావుడి అనమాట. ప్రతి వినాయక చవితికి కూడా మా ఇంట్లో అయితే చిన్న విగ్రహాన్ని పెట్టుకొని అయితే పూజ అయితే చేసుకుంటాము. ప్రతి ఇయర్ కూడా ఎప్పుడు అలా చేసుకుంటూనే ఉంటాము. ఇంకా మా అమ్మ నాన్న ఇంకా మేమైతే మ్యారేజ్ కాకముందు నేను ఇంకా పూజలే కాబట్టి ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత నేను కన్వర్ట్ అయ్యి చర్చికి వెళ్తున్నాను. కానీ అంతకుముందు నేను ఫేస్ మ్యారేజ్ కాకముందు పూజలేనండి. ఇంకా నేను పూజల్లో ఉన్నాను కాబట్టి చిన్నప్పుడు ఇంకా మా ఇంట్లో అయితే వినాయకుడి విగ్రహాన్ని అయితే పెట్టేవాళ్ళు. పెట్టేసి ఉండ్రాళ్ళు, కుడుములు, కజ్జికాయలు, దేవునికి ఇష్టమైన పదార్థాలన్నీ చేసేసి ఇంకా చిన్న వినాయకుడి విగ్రహాన్ని అయితే మా మా నాన్నగారు చేసేవాళ్ళండి. మా నాన్నగారు చేసి వినాయకుడిని పెట్టుకుని అయితే పూజ అయితే చేసుకునే వాళ్ళము. ఇంటి దగ్గర వినాయకుడు పూజ చేసుకునేటప్పుడు అయితే ఇంకా నా బుక్స్ మొత్తం నేను చదువుకునేటప్పుడు బుక్స్ మొత్తం అయితే ఇంకా తీసుకెళ్ళి వినాయకుడు ముందైతే పెట్టేదాన్ని. పెట్టేసి ఇంకా వినాయకుడు ద పసుపుతో అయితే ఓం రాసేదాన్ని. ఓం రాస్తే అది ఒక సెంటిమెంట్ అనమాట. అంటే బుక్స్ మీద ఓం రాస్తే బాగా చదువు వస్తుంది అనేసి అప్పుడు ఒక సెంటిమెంట్ అనమాట. ఆ చిన్నప్పుడు అలా ఓం రాసుకుంటేనే నాకు ఏదో బాగా చదువు వచ్చేస్తుంది, లేకపోతే రాదు అన్న ఫీలింగ్ అయితే ఉండేది. ఇంకా ఓం రాసేసి ఇంకా దేవుని ముందు అయితే ఆ డే అంతా దేవుని దగ్గర ఉంచేసి బుక్స్ నేను పూజ అయితే చేసేవాళ్ళము. మా ఇంటి దగ్గర పూజ అయిన తర్వాత ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళేవాళ్ళము. అక్కడ విగ్రహం పెట్టి పూజ అయితే చేసేవాళ్ళం కదా. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఇంకా ఫ్యామిలీ అంతా, ఇంకా మా ఫ్యామిలీ అయితే ప్రతి ఇయర్ కూడా మా అమ్మ నాన్న పీటల మీద కూర్చొని పూజ అయితే చేసేవాళ్ళు. ఇంకా దట్టు ఈ ఇప్పటికి కూడా మాకు ప్రతి ఇయర్ కూడా మాకు మా విలేజ్లో అయితే అలా చేస్తూనే ఉన్నారు. మా అమ్మ నాన్న పీటల మీద కూర్చొని పూజ అయితే చేసుకుంటారు. వినాయక చవితికి అయితే ఒక స్టోరీ అయితే చెప్తానండి, అదైతే చెప్తాను. వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాత ఒక స్టోరీ అయితే చెప్పేవాళ్ళు. ఆ స్టోరీ విని నేను చిన్నప్పుడు చేసిన చిలిపి పనులు అయితే మామూలుగా ఉండేవి కాదు. ఇప్పటికీ తలుచుకుంటే నాకు నవ్వొస్తూ ఉంటాయి. అవి ఏంటి అంటే వినాయకుడికి పూజ చేసిన తర్వాత ఒక స్టోరీ అయితే చెప్పేవాళ్ళండి. అంటే వినాయకుడు వినాయక చవితి రోజు చంద్రుడిని చూడకూడదు, చంద్రుడిని చూస్తే నీలాప నిందలు వస్తాయి అనేసి అయితే చెప్పేవాళ్ళు. శాస్త్రం అలా చెప్పేదనమాట. ప్రజెంట్ ఇప్పుడు కూడా అలానే చెప్తున్నారు.
చిన్నప్పుడు వినాయక చవితి అంటే నాకు ముందు ఆ స్టోరీయే గుర్తుకొస్తదండి. నాకు మెమరబుల్ మూమెంట్ అనమాట. ఆ స్టోరీ గురించి అయితే చాలా ఫన్నీగా ఉండేది. మాది విలేజ్ కావదా, ఇంకా విలేజ్‌లో ఇంకా వినాయకుడికి పూజ చేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ అండి, ఇంకా ఎర్లీగా నేనైతే స్నానం చేసి ఇంకా రెడీ అయిపోయి ఇంట్లో ఉండేదాన్ని అనమాట. చాలా భయం వేసేది, ఎక్కడ చంద్రుడిని చూసిస్తానో, నాకు ఎక్కడ నీలాప నిందలు వస్తాయి అనేసి చాలా భయపడేదాన్ని. నిజంగా ఆ చంద్రుడిని చూడకుండా ఉండాలనేసి ఎర్లీ అసలు ఎర్లీగా అనమాట. అసలు ఫోర్కే రెడీ అయిపోయి ఇంట్లోనే ఉండేదాన్ని అనమాట. అంటే ఆల్రెడీ నేను పూజ చేసుకుని అక్షంతలు వేసుకున్నా కూడా మళ్ళీ చంద్రుడిని చూస్తే ఏమవుతుందన్న భయం ఒకటి ఉండేది. ఆ భయంతో నేను అసలు బయటికి అసలు వెళ్ళేదాన్నే కాదు. అదే సెంటిమెంట్‌తో నేను ఇంటర్మీడియట్ చదువుతున్నానండి. ఇంటర్మీడియట్ చదివేటప్పుడు నేను ఇంకా ఆ ఇంటర్మీడియట్లో అయితే వినాయక చవితి అయితే వచ్చింది. వినాయక చవితి అయితే సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. సెలబ్రేట్ చేసుకొని మార్నింగ్ చేసుకొని నేను అక్షింతలు కూడా వేసుకున్నాను. కానీ ఈవినింగ్ ఏంటి అంటే నేను ఏదో ఆలోచనలో పడిపోయి ఇంకా నేను మూడునైతే చూసేసాను. ఇంకా నా నాకు ఆ ఇయర్ అంతా కొంచెం డిస్టర్బెన్సెస్ అనమాట. కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చేయి వచ్చినాయి. ఇంకా నేను అదే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా అమ్మో చంద్రుడిని చూశాను అందుకే నాకు ఇలా అవుతుంది, ఇలా జరుగుతుంది అని ఒక అపోహలో ఉండేదాన్ని అనమాట. మరి అది నిజమో లేదో నాకు కరెక్ట్గా తెలియదు, కానీ నిజంగా నాకు ఆ ఇయర్ మాత్రం కొంచెం కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే వచ్చినాయి. ఇప్పటికీ నాలాగా ఆలోచించి అలాగ చంద్రుడిని చూస్తే ఏదో నీలా నీలాప నిందలు వస్తాయి అనే సెంటిమెంట్ ఎంతమందికి ఉందో కామెంట్ అయితే చేయండి. నాకు తెలుసుకోవాలని అయితే ఉంది. నిజంగా ఇప్పటికి కూడా ఉన్నారా అని అయితే నేనైతే తెలుసుకోవాలని అయితే అనుకుంటున్నాను. అప్పుడు మా రోజుల్లో అయితే అలా అయితే సెలబ్రేట్ అయితే చేసుకునే వాళ్ళము. వినాయకుడికి పూజ చేసి త్రీ డేస్ కానీ, ఫైవ్ డేస్ కానీ, సెవెన్ డేస్ కానీ, నైన్ డేస్ కానీ అలా పూజ చేసి తర్వాత ఊరంతా ఊరేగించే వాళ్ళమండి. ఊరేగించిన తర్వాత నిమజ్జనం అయితే చేసేవాళ్ళము. ఇంకా అప్పుడు అసలు ఊరేగింపులో మామూలు హడావుడి ఉండేది కాదు. కలర్స్ అన్నీ చ చల్లుకొని వాటర్ పోసుకుంటూ ఊరేగింపు అయితే చేసేవాళ్ళము. అసలు ఒక చిన్న చిన్న అని లేదు, పెద్ద అని లేదు, ఆ టైంలో అందరం ఒక ఆటలు ఆడుకుంటూ చాలా సంతోషంగా అయితే గెంతులేస్తూ అయితే ఊరేగింపు అయితే చేసేవాళ్ళము. అసలు ఆ రోజులు తలుచుకుంటేనే చాలా హ్యాపీగా ఉంటాయి. నిజంగా ఆ రోజులు మళ్ళీ రావాలి అన్నా మళ్ళీ ఇప్పుడు ఈ ప్రజెంట్ అయితే రావు. చాలా మెమరబుల్ మూమెంట్స్ అయితే నా చిన్నప్పుడు అయితే చాలా ఉన్నాయండి. పండగ వచ్చిందంటే చాలా సెలబ్రేషన్ వైబ్స్ అయితే, పండగ వైబ్స్ అయితే చాలా ఉండేవి. మా చిన్నప్పుడు వినాయక చవితి అయితే ఇలా అయితే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. మరి మీరు ఈ ప్రజెంట్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో, అసలు మీకు ఎలాంటి సెంటిమెంట్లు ఉన్నాయా, నేను చే నేను చెప్పిన స్టోరీ మీకు ఈ ప్రజెంట్ కూడా ఇప్పుడు కూడా మీరు ఆ స్టోరీ ఉందా లేదో కామెంట్ అయితే చేయండి.
Once again happy Vinayaka Chavithi అండి. అందరూ మంచిగా పండగ సెలబ్రేట్ చేసుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చేసుకొని మీరు అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే నైట్ అండి. ఫ్రైడే నైట్ పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చేటప్పుడు అయితే కూల్ కేక్స్ అయితే తీసుకొచ్చారు. నాకు ఫ్రైడే నైట్ కొంచెం హెడేక్గా ఉండి అయితే పడుకున్నాను. ఇంకా పడుకున్నా కూడా నాకు కూల్ కేక్ తీసుకొచ్చా అంటే చాలా ఇష్టమని కూల్ కేక్ తీసుకొచ్చారు. ఇంకా తీసుకొచ్చారని మా నిసి పాప అయితే స్పూన్ తీసుకొచ్చి అయితే పడుకున్న దానికైతే తినిపించింది. ఆడపిల్లలు పుట్టడం అంటే ఒక అదృష్టం అండి. నిజంగా నాకు హెల్త్ బాగోకపోతే మా ఇద్దరు పిల్లలు కూడా అల్లాడిపోతారు. నిజంగా నా చుట్టూ తిరుగుతూ నాకైతే ఏమైందో అనేసి నిజంగా నాకు ఎంత కేరింగ్గా అయితే నిన్న చంటి పిల్లలాగైతే చూసుకుంటారు. ఆ విషయంలో నేనైతే సో లక్కీ అండి. ఇలాంటి మంచి ఆడపిల్లలను నాకు ఇచ్చినందుకు thank you so much God. ఈ వ్లాగ్ వచ్చేసి ఇంకా ఫ్రైడే ఈవినింగ్ అండి. మాకైతే ఈవినింగ్ అయితే పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చారు. అప్పుడైతే ఫుల్గా అయితే వర్షం పడుతుంది. ఇంకా వర్షం పడుతుంది అనేసి అయితే నేనైతే బయటకైతే వచ్చి నుంచున్నాను. ఈ లోపు అయితే పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. ఇక్కడ చూసారా, మాకైతే వర్షం పడుతుంది. ఇంకా వర్షంలో తడుచుకుంటూనే లోపలికైతే వచ్చేసారు. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye.